మెదక్ జిల్లాలోని ఎంసీహెచ్ ఆసుపత్రిలో పసికందు మృతి చెందింది. వైద్యుల నిర్లక్ష్యం వల్లే పసికందు మృతి చెందిందని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. వాడి గ్రామానికి చెందిన పూర్ణచంద్ర పురిటి నొప్పులతో ఉదయం ఆసుపత్రిలో చేరింది. సాయంత్రం మగ శిశువుకు పూర్ణచంద్ర జన్మనివ్వగా శిశువు మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. దీంతో వైద్యుల నిర్లక్ష్యం వల్లే శిశువు మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు నిరసనకు దిగారు. వెంటనే తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ట్వంటీ థర్డ్కి డెలివరీ డేట్ ఉంది. అయితే మా మార్నింగ్ నుంచి నైట్ నుంచి జర పిండం దొరకలేదంటే మార్నింగ్ అంబులెన్స్కి ఫోన్ చేసి వచ్చినాం. ఈ హాస్పిటల్కి వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత ఏ ట్రీట్మెంట్ చేయలేదన్న, చేయలేదు. ఇది అది అనుకుంటూనే చేసిర్రు. రేపు మార్నింగ్ చేస్తామని అన్నారు. మార్నింగ్ ఆపరేషన్ చేస్తాము ఈరోజు కాదన్నారు. మళ్ళీ అది అనుకోకుండా మళ్ళీ సరే అట్లానే ఏమాత్రం ట్రీట్మెంట్ చేయకుండా అట్లనే పేషెంట్ అట్లనే ఉంచారు. మరి అనుకోసరికి ఫైవ్కి అట్లా ఆపరేషన్ చేస్తామని అన్నారు. అనేసరికి ఇక మాకు అర్థమైపోయింది ఏదో అయిందని సంథింగ్. అది కనీసం.